తెలంగాణలో కరెంటు బిల్లుల పెంపుకు సంబంధించి ఇప్పుడే కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. టారిఫ్ ఉత్తర్వులు జారీ చేసిన ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున్. ముఖ్యంగా కరెంటు బిల్లులకు సంబంధించి ఆర్థిక లోటు 20,151 కోట్లు ఉంటుందని డిస్కంలు పిటిషన్ విచారణ జరిపి 13,499 కోట్లకు నిర్ధారణ. ఈ మొత్తాన్ని రాయితీగా ఇస్తామన్న ప్రభుత్వం. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం 2025-26లో కరెంటు ఛార్జీల పెంపు లేదని, పాత పద్ధతిలోనే యథాతథంగా వసూలు చేయాలని డిస్కంలకు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆదేశించింది. ఆ మేరకు కరెంటు ఛార్జీల టారిఫ్ ఉత్తర్వులను మండలి కార్యాలయంలో అయితే విడుదల చేశారనమాట. రాష్ట్రంలో రెండు డిస్కంలు రాజన్న సిరిసిల్లాలోని సెల్స్తో కలిపి మొత్తం 3 విద్యుత్ సంస్థలు ఇక్కడ ఆర్థిక లోటు అనేది 14,000 కోట్ల వరకు అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఈఆర్సీ అయితే చెప్పింది, ఈ ఏడాది ఆర్థిక లోటు 20,000 కోట్లు ఉంటుందని గత నవంబర్లో డిస్కంలు అయితే దాఖలు చేసిన పిటిషన్పై విచారణ అయితే జరగగా 6,600 కోట్లు తక్కువగా ఉంట్లు అంటే 14,000 కోట్లు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇందులో ఇదంతా కూడా ప్రభుత్వం అయితే భరిస్తుందని, డిస్కంలో అయితే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జ్ అయితే పెంచొద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో దీన్ని బట్టి 2025-26 ఆర్థిక సంవత్సరంలో కూడా ప్రజలందరికీ కూడా కరెంటు ఛార్జీలు అయితే పెంపు లేదని చెప్పేసి చెప్పడంతో ఇది ఒక గుడ్ న్యూస్ అయితే అయ్యింది. సో ఇది మనకి కరెంటు బిల్లుల ఛార్జీలకు సంబంధించి పెంపుకు సంబంధించి తాజా సమాచారం. పెంపు అయితే చేయట్లేదు, పాత రేట్లనే తీసుకుంటున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.